కసనూరులో జరిగిన నాయి బ్రాహ్మణుల మీద దాడిని, నాయి బ్రాహ్మణుల మీద దాడి చేసిన వారిని, నాయి బ్రాహ్మణుల మీద దాడి చేసిన వారిని, నాయి బ్రాహ్మణుల మీద దాడి చేసిన వారిని, నాయి బ్రాహ్మణుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, బహుజనుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, బ్రాహ్మణుల ఐక్యత. నెల్లూరు జిల్లాలో వెంకటాచలం మండలంలో జరిగినటువంటి నాయి బ్రాహ్మణుల మీద దాడిని, నాయి బ్రాహ్మణుల మీద దాడి చేసిన వారిని, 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 నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణులకు ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం, నాయి బ్రాహ్మణులకు ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం, నాయి బ్రాహ్మణులకు ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం, నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత.
కులస్తులు అయినటువంటి వారు దాడి చేయడం జరిగింది. ఈ దాడి ఏ విధంగా చేశారంటే విచక్షణారహితంగా ఆడ మగ తేడా అనే లేకుండా విచ్చలు విడిగా వాళ్ళను కొట్టి వాళ్ళను రక్త గాయాలు చేసి వాళ్ళు ఈరోజు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారంటే ఈరోజు నాయి బ్రాహ్మణుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందనేటువంటిది అర్థమవుతుంది. ఈరోజు నాయి బ్రాహ్మణులు చాలా చులకనగా చూస్తున్నారు. గత ప్రభుత్వాలలో కూడా ఇదే సంఘటనలు జరిగినాయి. ప్రస్తుత ప్రభుత్వం కూడా మాకు సరైనటువంటి చట్టాలు తెచ్చి మాకు మా కులాన్ని కించపరచకుండా ఈ విధంగా హింసించకుండా మాకు సరైనటువంటి చట్టాలు తేవాలని చెప్పనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా లోకేష్ గారికి కూడా మా విన్నపాన్ని విన్నవించుకుంటున్నాం. సార్, ఈ రోజు జరిగినటువంటి సంఘటనలు అనేకమైనటువంటివి ఇట్లా ఎన్నో జరుగుతూనే ఉన్నాయి. అయినా మేము ఇదే విధంగా నిరసన తెలియజేస్తున్నాం. కానీ ఇప్పటి వరకు మా కులానికి సంబంధించినటువంటి ఏ జీవో కానీ ఏ చర్యలు కానీ ప్రభుత్వాలు తీసుకోవడం లేదు. దయచేసి అయ్యా మా విన్నపాన్ని మన్నించి మా యొక్క సమస్యలను పరిష్కరిస్తారని ప్రస్తుత ప్రభుత్వం అనేటువంటి ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అమ్మా,
ఈరోజు సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో, నెల్లూరు జిల్లా జిల్లాలో కస్నూర్ మండలంలో నాయి బ్రాహ్మణ కులస్తులపై దౌర్జన్యాలు చేసి వాళ్ళ తలకాయలు పలగొట్టి చాలా ఘోరంగా చేస్తారు. అట్లా వాళ్ళకి వెంటనే పోలీసు వారు పట్టుకొని వాళ్ళు ఇంకో చేసి శిక్షించాలని కోరుచున్నాం. అలాగే ప్రతి మా కులం పైన ప్రతి వారు చిన్న చిన్న చూపుగా చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారో మాకు అర్థం కాలేదు. మేము లేకపోతే మీ గడ్డాలు పెంచుకొని మీరు తలకాయలు పెంచుకొని తిక్కల మాదిరిగా తిరుగుతారు. అట్లా వాంటి వారిపై మాపై దౌర్జన్యం చేస్తున్నారు. ఎంతైనా ఇది ఖండించాలని ప్రతి నాయి బ్రాహ్మణ కులస్తులు ప్రతి ఒక్కరిని జిల్లా వేరుగా అలాగే ప్రతి రాష్ట్రంలో ఇలా నిరసన తెలియజేసి మన నాయి బ్రాహ్మణ కులం పైన ప్రతి ఒక్కరిని ఖండి దౌర్జన్యాలని ఖండించాలని మన కుల కోరుతున్నా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు మరి నాయి బ్రాహ్మణుల కులస్తుల మీద దాడి దౌర్జన్యం, అన్యాయంగా ఆడవారిని మగవారిని విచక్షణ రహితంగా సభ్య సమాజము తల వంచుకునే విధంగా మరి నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసనూరు అనే గ్రామంలో అగ్రవర్ణ కులాలు దాడి చేయడం జరిగింది. యథా రాజా తథా ప్రజ అనే విధంగా గతంలో కావచ్చు, నేడు కావచ్చు, భవిష్యత్తులో కూడా మా వారి మీద దాడులు జరుగుతాయేమో అని మేమంతా భయభ్రాంతులకు గురి అవుతున్నాం. దేనికంటే మాకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు ఒక వినతి పత్రం ఇచ్చాం. అయ్యా, రాజ్యాంగం రాసింది మీరు, ఆ రాజ్యాంగంలో కొన్ని సవరణలు చేసినటువంటి పరిస్థితుల్లో మా కులానికి ప్రత్యేకమైనటువంటి కుల దూషణ, కుల రక్షణ, మా ఎస్సీ ఎస్టీ సోదరులు ఏ విధంగా రక్షణ చట్టం ఉందో జనా ప్రతిపాదికన ఆ విధంగానే మా కులానికి కూడా ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం కావాలి, తేవాలనేటువంటి ఆలోచన విధానంతో కొన్ని సంవత్సరాలుగా పోరాడుతున్న మా మా యొక్క పోరాటం ఎక్కడేసిన గొంగలు ఎక్కడే చందంగా ఉంది. మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి, మరి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, బీజేపీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా రేపు అనంతపూర్కు ఇచ్చేస్తున్నారు. మరి మా తరపున మాట్లాడుకోవడానికి మాకి ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, లోక్సభలో కావచ్చు మాట్లాడి ఎవరు లేరు. మరి మా తరపున ఎవరు మాట్లాడేది? అందుకని మేము ప్రత్యేకంగా ఈ రోజు ఇక్కడి నుండి అడుగుతున్నాం, మాకి ఏదైతే ఈ కర్నూలులో జరిగినటువంటి సంఘటన ఉందో ఆ సంఘటనని చేసినటువంటి వ్యక్తులను అరెస్ట్ చేశారు. పోలీసు చట్టాన్ని మేము గౌరవిస్తున్నాం, పోలీసు వారికి కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. కానీ ఏ విధంగా దాడి జరిగింది, ఎట్లా దాడి జరిగింది, విచక్షణ రహితంగా ఏ విధంగా చేశారు, ఆడవారు మగవారు అని లేకుండా చాలా ఘోరాతి ఘోరంగా చేశారు. మరి దీనికి ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం వస్తేనే మా యొక్క బతుకులు బాగవుతాయి. అందులో మా కులంలో కూడా ఇతరులు ప్రవేశిస్తున్నారు. అందుకని మేము కోరుకుంటున్నాం, మా కులానికి మా కులానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం కావాలంటే మాకు ఒక ఎమ్మెల్సీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. కాదంటే మా ప్రజాప్రతినిధి, మా కులానికి సంబంధించినటువంటి వ్యక్తి మాకి మాట్లాడేటువంటి రైట్లు ఉంటాయి. ఇప్పుడు ఎవరిని అడగాలి? అందుకని మేము ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, అయ్యా మీరైనా మాకు ఎమ్మెల్సీని ఇచ్చి మాకు ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే భవిష్యత్తులో మా యొక్క ఏదైతే విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో మా యొక్క హక్కు ప్రకారం మా వాటా మాకు కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉంది. మరి అన్ని అన్ని పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మా యొక్క సమస్య రాష్ట్ర సమస్య, మా యొక్క సమస్య మా ఆడవారి సమస్య, మా యొక్క సమస్య మా పిల్లల సమస్య, మా జాతి సమస్య. మా జాతిని ఓట్లుగా భావించుకోకుండా మా జాతిని ప్రజలుగా, మానవులుగా గుర్తించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని తెలియజేసుకుంటూ, ఈ కర్నూలులో జరిగినటువంటి సంఘటన ఎక్కడా జరగకుండా ఆ యొక్క దోషులు కఠినంగా శిక్షించాలి. ఆ ముద్దాయిల్ని ఇంకోసారి మాట్లాడుకోకుండా ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం కోసము అందరూ పోరాడాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాలన్నీ ఏకమయ్యి పోరాడి సాధించుకోవాల్సినటువంటి అవసరం.